హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మీ అందరి కోసం టమోటా పులుసు ఎలా చేయాలనేది చూపించబోతున్నానండి. సో ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. సో ఈ రెసిపీ చేసేదానికోసం నేను ఇక్కడ విజిల్ కుక్కర్ అయితే యూజ్ చేశానండి. విజిల్ కుక్కర్లో రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక పోపు గింజలు, అలాగే ఒక ఆనియన్, రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోండి. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత కరివేపాకు కూడా వేసి వేయించుకోండి. సో ఇవంతా పోపు అంతా బాగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అయితే వేసుకోండి. ఇక్కడ నేను నాలుగైదు టమాటాలు అయితే తీసుకున్నానండి. ఐదు టమాటాలని నేను నాలుగు భాగాలుగా కట్ చేసుకున్నాను. బాగా మాగిపోయిన టమాటాలు తీసుకున్నామంటే ఇంకా రుచిగా ఉంటుందండి ఈ పులుసు అనేది. సో ఇవి వేసుకున్నాక బాగా ఒకసారి కలిపేసినాక స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకోండి. ఉప్పు, కారం, పసుపు, అలాగే ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ కూడా యాడ్ చేసుకోండి. సో లాస్ట్ అయితే ఈ పొడి అయితే యాడ్ చేయండి. ఇదైతే వేయించిన పల్లీలు కొబ్బరి కలిపి మిక్స్ చేసి పెట్టుకున్నానండి. ఈ పొడి యాడ్ చేయడం వల్ల మనకి కూర టేస్టే కాదండి, చిక్కగా కూడా వస్తుంది. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఇదంతా వేసి ఒకసారి బాగా కలుపుకొని తగినన్ని వాటర్ వేసుకొని మనం మూత పెట్టుకొని రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువగా కూడా వేయకండి వాటర్ అనేవి, ఎక్కువ పలచగా అయిపోతుంది మళ్ళీ కూర అనేది, అది మరి టమాటా రసంలాగా అయిపోతుంది మళ్ళీ. సో చిక్కగా రావాలంటే సరిపడా వాటర్ వేసుకోండి, సరిపోతుంది. అంటే అవి మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. టమాటా అనేది మెత్తగా ఉడికిపోయి కూర కూడా మనకి చిక్కగా వస్తుంది. చూసారు కదండి, చాలా చిక్కగా వచ్చింది. సో అంతే అండి, చాలా సింపుల్ అండి టమాటా పులుసు అనేది. మనకి ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. మనకి కూరగాయలు అనేవి ఏమి ఇంట్లో లేనప్పుడు ఇలా ఓన్లీ టమాటాలతో ఈ విధంగా చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఈ కర్రీ మీరు తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching.